కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువ చైతన్య ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువజన కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువ చైతన్య ర్యాలీ నిర్వహించారు. ఎన్జీ కళాశాల నుంచి ప్రారంభమైన ఈ యువ చైతన్య ర్యాలీ క్లాక్ టవర్ సెంటర్ వరకు కొనసాగింది. ఈ ర్యాలీలో నల్గొండ నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువజన కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ ర్యాలీలో నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ హఫీజ్ ఖాన్, మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud, మాజీ జడ్పీటీసీ వంగూరు లక్ష్మయ్య, కనగల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గడ్డం అనూప్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ నర్సింగ్ శ్రీనివాస్ గౌడ్, యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి నూట నలభై ఒకటవ సంవత్సరం సందర్భంగా ఈరోజు నల్గొండ పట్టణంలో నల్గొండ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు నల్గొండ ఎన్జీ కాలేజ్ నుంచి ఎన్టీఆర్ స్టాచ్యూ, ఎన్టీఆర్ స్టాచ్యూ నుంచి అదేవిధంగా శివాజీనగర్, శివాజీనగర్ నుంచి రామాలయం, రామాలయం నుంచి బస్టాండ్ దాకా, బస్టాండ్ నుంచి క్లాక్ టవర్ దాకా పెద్ద ఎత్తున పాదయాత్ర కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని అంతటిని కూడా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు మంత్రివర్యుల నాయకత్వంలో, గుమ్మల మోహన్ రెడ్డి గారు పట్టణ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు నాయకత్వంలో పెద్ద ఎత్తున ఈరోజు అన్ని గ్రామాల నుంచి, అదేవిధంగా అన్ని పట్టణ కేంద్రంలోని అన్ని వార్డుల నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయబోతా ఉన్నాం. దీని అనంతరం పాదయాత్ర తర్వాత క్లాక్ టవర్ సెంటర్లో మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారి ఆధ్వర్యంలో బహిరంగ సభ కూడా నిర్వహించబోతా ఉన్నాం. ఈ కార్యక్రమం అంతా కూడా పాదయాత్ర ద్వారా కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందని నిరూపించడానికే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మన నియోజకవర్గంలో ఇప్పటికే మన జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్లో పెద్ద ఎత్తున ఎనభై శాతం పైన సర్పంచ్ గ్రామ పంచాయతీలను కూడా మన కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడం జరిగింది. రేపు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్లో కూడా పెద్ద ఎత్తున నలభై ఎనిమిది వార్డులకు గాను నలభైకి పైగా వార్డులలో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు మరొకసారి కాంగ్రెస్ నాయకులకు అదేవిధంగా కార్యకర్తలందరికీ కూడా ఆ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
అలాగే కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువ చైతన్య ర్యాలీలో పాల్గొనేందుకు తొమ్మిదవ వార్డు మాజీ కౌన్సిలర్ చిన్నాల అలివేలు జానయ్య ఆధ్వర్యంలో తొమ్మిదవ వార్డు నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున తరలారు. ఈ సందర్భంగా వార్డులో బైక్ ర్యాలీ నిర్వహించారు. తొమ్మిదవ వార్డు నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ ఎన్జీ కళాశాలకు చేరుకుంది. అనంతరం కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన యువ చైతన్య ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చిన్నాల జానయ్య, శ్రీనివాస్ బాబు, జనార్దన్, వెంకట్రెడ్డి, యాదయ్య, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు నూట నలభై దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు నల్గొండ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు తొమ్మిదో వార్డు ముఖ్య కార్యకర్తలు, నాయకులు అందరం కలిసి ఈరోజు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి పిలుపు మేరకు clock tower centre N G college నుంచి శివాజీనగర్ క్లాక్ టవర్ సెంటర్కు చేరుకొని జెండా ఆవిష్కరణకి విచ్చేస్తున్న మా వార్డు సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దారి ముందరికి.
కాంగ్రెస్ పార్టీ నూట నలభై అవతరణ దినోత్సవ సందర్భంగా నల్లగొండ మున్సిపాలిటీ పరిధిలోని తొమ్మిదో వార్డు నుండి మరియు మా తాజా మాజీ కౌన్సిలర్ జానయ్య అలవేలు గారు, మా యొక్క వార్డులోని యువ నాయకులు, ముఖ్య కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు మన దేవరకొండ రోడ్డు దగ్గర నుంచి మరి క్లాక్ టవర్ సెంటర్ వరకు ర్యాలీగా బయలుదేరి జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడానికి అందరం ఇక్కడి నుంచి భారీ ఎత్తున కదిలి వస్తున్నాము. ఈ కార్యక్రమానికి మరియు రాష్ట్ర పార్టీ, కేంద్ర పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. ఈ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్య కార్యకర్తలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా మరి సాయంత్రం పూట నాలుగున్నర గంటలకు జెండా ఆవిష్కరణ క్లాక్ టవర్ సెంటర్లో జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ చురుగ్గా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.